ఇంతటి కార్యక్రమానికి శ్రీ శ్రీ ఛత్రపతి శివాజీ radha manohar das గారికి మరియు వేదిక మీద ఉన్నటువంటి మన గౌరవనీయులు వెంకటేశ్వర గారు, పెద్దలందరికీ నా పాదాభివందనాలు. విగ్రహ ప్రతిష్ట చేయడానికి గల కారణం ఏంటంటే, మన చెన్నూరు గ్రామంలో హిందువులంతా మన ధర్మాన్ని మర్చిపోయి పరధర్మాన్ని స్వీకరించబోతున్నారని మనందరికీ తెలిసిపోయింది. అందుకే అట్టి విషయాన్ని అక్కడనే సమాధి చేసి మన హిందూ ధర్మాన్ని మరొకసారి మనందరం మర్చిపోకుండా, అంతేకాకుండా మన సాంప్రదాయాన్ని మర్చిపోకుండా ఉండడానికే ఈ విగ్రహ ప్రతిష్టాపన చేశాం. మేము ఎంతో కష్టపడ్డాము. మా కమిటీ ధర్మంతో నడిచాము. చివరికి ధర్మమే గెలిచింది, ధర్మమే నడుస్తుంది, ఇకపై ధర్మమే గెలుస్తుంది. మరియు ఇంకొక విషయం చెప్పాలని ఏంటంటే, ఇక్కడికి వచ్చిన హిందువులంతా మన ధర్మాన్ని పక్కకు పెట్టి పరధర్మానికి ఎక్కువ మొగ్గు చూపుతున్నారు. అదేందో ఇప్పటికి అర్థమైతలేదు. ఎందుకంటే శివాజీ మహారాజ్ అనే గొప్ప రాజు లేకపోతే ఈరోజు మనకి ఇలాంటి పేర్లు, ఇలాంటి పండుగలు అనేటే ఉండవు. ఎక్కడనో బహుశా మనం ఏదో చేసుకుంటా అక్కడనే సమాధి అయిపోదు. మన ధర్మాన్ని కాపాడడానికి తన యొక్క శక్తిని ఉపయోగించి హిందూ సామ్రాజ్యాన్ని నిలబెట్టిన గొప్ప రాజే ఛత్రపతి శివాజీ మహారాజ్. అలాంటి ఛత్రపతి శివాజీ మహారాజ్ మన సామ్రాజ్యాన్ని స్థాపించాడు కాబట్టి మనందరం ఆయన దారిల్నే, ఆయన చెప్పిన సూత్రాలనే, ఆయన నడిపిన నడకలను నడవాలని కోరుకుంటూ ఇంతటితో నా చిన్న ఉపన్యాసాన్ని ముగిస్తున్నాను. జై శ్రీరామ్.
ధన్యవాదాలు వినయ్. మనం మనం మహాగణం. హోస్ట్ను డిస్టర్బ్ చేయకండి, మైక్ ఉన్నప్పుడు డిస్టర్బ్ చేయకండి.